రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరంటారు. అందుకు నిదర్శనమా అన్నట్లుగా ఉంది మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే వ్యవహారం. రానున్న ఎన్నికల కోసం టికెట్ దక్కకపోవడంతో వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా సమర్పించారు ఆర్కే. దీంతో ఎన్నికల వేళ ఇది వైసీపీకి పెద్ద షాక్గా అభివర్ణించారు అంతా. కానీ ఆర్కే పార్టీ మారి 2 నెలలు అయిందో లేదో వెంటనే యూటర్న్ తీసుకున్నారు. మళ్ళీ వైసీపీలోకి వచ్చేశారు. జగన్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో ఆయన అసలు ఎందుకు వైఎస్ఆర్ Congress పార్టీని వీడారు, Congress లోకి ఎందుకు వెళ్లారు, మళ్ళీ ఫ్యాన్ పార్టీలోకి ఎందుకు వచ్చారు, దీనిపైనే ఇప్పుడు చర్చ సాగుతోంది. ఇంకా చెప్పాలంటే ఇదంతా Congress ను దెబ్బ కొట్టేందుకు ఆడిన డ్రామానా లేక టీడీపీని ఇబ్బందుల్లోకి నెట్టే ఎత్తుగడా? అసలేం జరిగింది చూద్దాం.
రాజకీయాలంటేనే ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు. ఒకరు ఓ ఎత్తు వేసేలోపే ఇంకొకరు దాన్ని అర్థం చేసుకుని పై ఎత్తు వేయాల్సి ఉంటుంది. అలా అలర్ట్గా ఉండకపోతే చివరకు మొదటికే మోసం వస్తుంది. మామూలు రోజుల్లోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక ఎన్నికల వేళ ఎలా ఉంటుందన్న సంగతి ఇక చెప్పాల్సిందేముంది? అవును, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది ఇదేనన్న వాదన వినిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల వేళ విపక్షాలకు, ప్రత్యేకించి చెప్పాలంటే ఏపీ Congress కు ఊహించని షాక్ ఇది. నిజమే, కొద్ది రోజుల క్రితమే వైసీపీ నుంచి వచ్చి Congress గూటికి చేరారు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి. అయితే ఎవరూ ఊహించని విధంగా మళ్లీ వైసీపీ గూటికి చేరారాయన. తన సోదరుడు ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో వచ్చి ఏపీ సీఎం జగన్తో సమావేశమయ్యారు. వైసీపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఏపీ రాజకీయాల్లో ఒక్కసారిగా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. సొంత గూటికొచ్చిన సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే ఆర్కే. జగన్ పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతోందన్నారు. Why not 175లో భాగమయ్యే ఉద్దేశంతోనే తాను మళ్లీ వైసీపీలోకొచ్చినట్లు చెప్పుకొచ్చారాయన. అంతేకాదు, గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డిని ఓడించేందుకు అందరూ ఏకమైనట్లుగా జగన్ విషయంలోనూ ఇలాగే చేస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు ఆర్కే. మరో 20 ఏళ్ల పాటు జగనే ముఖ్యమంత్రిగా ఉండాలని, అందుకు తన వంతుగా కృషి చేయాలని మళ్లీ వైసీపీలోకొచ్చినట్టు తెలిపారు రామకృష్ణారెడ్డి.
ఒకే ఒక్క మాట చెప్తాను, ఆ పార్టీ గురించి కానివ్వండి ఏదైనా కూడా. 2009లో ఉమ్మడిగా రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు మొత్తం కూడా కలిసి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసినప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఇవాళ చీలిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగనన్నకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి మళ్ళా తిరిగి జగనన్న మీద ఇవాళ రాజకీయంగా యుద్ధం చేయబోతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా వల్ల ఒక్క ఓటు కూడా చీలకూడదు, నా వల్ల చిన్న ఇబ్బంది కూడా కలగకూడదు అని చెప్పేసి మేమందరం పనిచేస్తా ఉన్నాము.
ఇక పార్టీ మారే విషయాన్ని ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలకు సైతం వెల్లడించలేదన్నారు ఆర్కే. కుమారుడి పెళ్లి పనుల్లో షర్మిల బిజీగా ఉన్నందువల్లే ఆమెకు చెప్పలేదన్నారాయన. అదే సమయంలో జగన్ ఏ బాధ్యత ఇచ్చినా సక్రమంగా నిర్వర్తిస్తామన్నారు. అటు మంగళగిరి నుంచి పోటీ చేయనున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఓడిస్తామన్నారు ఆర్కే. 2019 ఎన్నికల్లో ఓసీ చేతిలో ఓడిన లోకేష్ రానున్న ఎన్నికల్లో బీసీ చేతిలో ఓడిపోవడం ఖాయమన్నారు ఆర్కే.
లోకేష్కి నేను భయపడటం ఏంటండి? ఏమంటే అది అడిగే క్వశ్చన్ కూడా సాయి గారు. ఇప్పుడు అదే చెబుతా ఉన్నాం, గతంలో 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు మంత్రిగా ఇదే నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ప్రజలందరి అండదండలతోటి, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతోటి నేను గెలిచి వచ్చా శాసనసభ్యుడిగా. అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉండగానే ప్రజలు నన్ను ఆశీర్వదించారు, జగనన్న నాకు అండగా నిలబడ్డాడు. ఈ 5 సంవత్సరాల్లో కరోనా లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కన్నా మిన్నగా మంగళగిరి నియోజకవర్గంలో ఎంత పని చేశామో దానికి మీరందరూ సాక్షులే. వాస్తవానికి అంత ధైర్యం, నమ్మకం నాకున్నప్పుడు నేను బయటికి వెళ్ళిపోవడం ఏంది, నేను ఆయనకి భయపడటం ఏంది, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. ఎన్నికల్లో అందరం నిలబడతాము, ప్రజల దగ్గరికి వెళ్ళి అందరం ఓట్లు అడుగుతాము. కానీ ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో ప్రజలు, ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో వాళ్ళనే దీవిస్తారు.
నిజానికి ఆర్కే పార్టీ మారడానికి ప్రధాన కారణం వైసీపీ పార్టీ మొదలుపెట్టిన నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేర్పులే. సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్న వైసీపీ ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల పేరుతో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు అభ్యర్థుల్ని ప్రకటిస్తూ వస్తోంది. ఇప్పటికే 60కి పైగా అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్. ఇందులో భాగంగా మొట్టమొదటి లిస్టులోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని తప్పిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీంతో అప్పట్లో ఆ నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ సైతం జరిగింది. అయితే అప్పుడు వైసీపీ పెద్దలపై ఆగ్రహించిన ఆర్కే పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నారు.
మొదట్లో ఆయన టీడీపీలోకి వెళ్తారన్న ఊహాగానాలు వినిపించినా షర్మిల ఏపీ Congress బాధ్యతలు చేపట్టడంతో ఎవరి ఊహకు అందని రీతిలో ఆయన Congress పార్టీలో చేరారు. కానీ అక్కడ ఎదురైన పరిస్థితుల కారణంగానే ఆయన మళ్లీ వైసీపీలోకి వచ్చారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఇందులోనే అనేక ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఆర్కే వచ్చి రావడంతోనే జగన్ను ఎదుర్కొనేందుకు అందరూ ఏకమయ్యారని, రానున్న ఎన్నికల్లో లోకేష్కు ఓటమి తప్పదని వ్యాఖ్యానించారు. దీంతో ఆర్కే బయటకు రావడం, మళ్లీ వైసీపీలోకి వెళ్లడం అంతా ఓ ప్లాన్ ప్రకారమే జరిగిందా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. అయితే ఆళ్లవి అన్ని డ్రామాలే అని ఆరోపిస్తోంది ప్రధాన ప్రతిపక్షం టీడీపీ. అసలు ఆయన ఎందుకు వైసీపీ నుంచి బయటకొచ్చారు, మళ్లీ ఎందుకు వెనక్కి వెళ్లారంటూ మండిపడుతోంది.
అది డ్రామా కంటిన్యూస్. ఎందుకంటే కమల్ హాసన్, కరకట్ట కమల్ హాసన్ అని ఒట్టి పెట్టలే. రేపు మళ్ళీ అదే షర్మిల గారి దగ్గరికి ఎందుకు చెడిపోయిందో ఆయన చెప్పాలి. మళ్ళీ అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వచ్చాడో ఆయనే చెప్పాలి. అసలు ఇదంతా కూడా మొదట్లోనే ఆయన వెళ్ళేటప్పుడే ఇది డ్రామా అని అందరికీ తెలుసు. ఆ డ్రామాని సుసంపన్నమైన సుభిక్షమైనటువంటి ప్రాంతంలో అప్రతిహాతంగా కొనసాగిస్తూ ఉన్నాడు. సాధారణంగా డ్రామాలు కానీ సత్యహరిచంద్ర ఇవన్నీ కూడా ఎక్కడ బాగుంటాయంటే మేము పల్నాడు ఈ లేకపోతే ఈ గుంటూరు జిల్లాల్లో బాగుంటాయని మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ రాజకీయ డ్రామాలకు వేదికగా కరకట్ట కమల్ హాసన్ ముఖ్య నాయకుడిగా పాత్ర పోషిస్తూ ఉన్నాడు. కంటిన్యూ చేయమనండి. జగన్కి సీట్లు ఇవ్వటం చేత కాదనే కన్నా అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. కన్ఫ్యూజన్లో ఉన్నవాడు ఎవరైనా సరే కన్ఫ్యూజ్ చేయాలి తప్ప క్లారిటీ అనేది ఇవ్వకూడదు అనేది అతని సూత్రం. అసలు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కూడా గ్యారంటీ కాదు. మంగళగిరి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఫైనలిస్ట్ ఇది కాదు, ఫైనలిస్ట్ ఇదే అని చెప్పమనండి.
అయితే ఈ మొత్తం వ్యవహారం గమనిస్తే ఇదంతా ఓ కోవర్ట్ ఆపరేషన్ అనేవాళ్లు లేకపోలేదు. అందుకు నిదర్శనమా అన్నట్లుగా జగన్కు మొన్నటి వరకు వీర విధేయుడిగా ఉన్న ఆర్కే పార్టీ నుంచి బయటకు వెళ్లడం, పెద్దగా ఎలాంటి విమర్శలు చేయకపోవడం, మళ్లీ వైసీపీ కండువా కప్పుకోగానే ఏపీ సీఎంపై విపక్షాల మూకుమ్మడి పోరు గురించి, అలాగే నారా లోకేష్కు ఓటమి తప్పదని చెప్పడం, ఇలా ఆయన చేసిన వ్యాఖ్యలు జాగ్రత్తగా గమనించాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎమ్మెల్యే ఆర్కే ఎపిసోడ్తో ఇప్పుడు కొత్త కొత్త అనుమానాలు తలెత్తుతున్నాయి ప్రతిపక్షాల్లో. ఆళ్ల మాదిరిగా ఇంకెవరైనా ఉన్నారా అనే దిశగా ఆయా పార్టీలు ఆలోచిస్తున్నట్లు సమాచారం.